అందరికీ నమస్కారం. నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి మూడు పదాలతోటి మొదలైన తెలంగాణ ఉద్యమ ప్రస్థానం విద్యార్థుల త్యాగాలు, వారి పట్టుదలతోటి 2014లో తెలంగాణ రాష్ట్ర స్వప్నం సాకారమైంది. కానీ అధికారం చేపట్టిన తర్వాత ఈ బీఆర్ఎస్ ప్రభుత్వము పోలీస్ కానీ టీచర్ జాబులు వేసుకుంటా కేవలం డిగ్రీ స్థాయి లోపల మాత్రమే ఉద్యోగాలు వేసింది. ఈ ముఖ్యంగా తీసుకుంటే ఉన్నత విద్యలో యూనివర్సిటీలు కానీ డిగ్రీ కాలేజీలను కంప్లీట్గా పక్కకు పెట్టేసింది. ఆ లోపల ఆ ఉన్నత విద్య లోపల ఉద్యోగాల గురించే పట్టించుకోలేదు. దాంతోపాటుగా ఎయిడెడ్ కాలేజీలో ఉండేటువంటి పొజిషన్స్ కొన్ని ఉన్నాయి. వాటిని కూడా ప్రభుత్వం తీసుకొని ఆ ప్రైవేట్ ఎయిడెడ్ కాలేజ్ కంప్లీట్గా ప్రైవేట్గా మార్చిపోతుంది, అంటే ఎంప్లాయ్మెంట్ తగ్గించింది. ఇంకా ముఖ్యమైన విషయం అంటే రిటైర్మెంట్ ఏజ్ని కూడా ఎవరు అడగకున్నా కూడా ఒక 3 సంవత్సరాలు పెంచి ఆ ఉన్నత విద్యలో ఉన్న ఆ కొన్ని కాలేజీని కూడా రాకుండా కుట్ర పన్నింది. ఇవన్నీ చాలదన్నట్టుగా మళ్ళీ ప్రైవేట్ యూనివర్సిటీని కూడా స్టార్ట్ చేసింది. ఆ ప్రైవేట్ యూనివర్సిటీల్లో అసలు తెలంగాణ వారికి, విద్యావంతులకు, అంటే క్వాలిఫై అయిన వారికి, పిహెచ్డి ఉన్న వారికి కానీ, నెట్ ఉన్న వారికి కానీ ఎటువంటి ఉద్యోగాలు లేకుండా చేసింది. ముఖ్యంగా బోధన టీచింగ్ పొజిషన్స్ లోపల. అంటే దీని తర్వాత కాంట్రాక్ట్గా పనిచేసిన జూనియర్ కాలేజీ లెక్చరర్లు కానీ డిగ్రీ కాలేజీ లెక్చరర్లు కానీ పర్మనెంట్ చేసింది. ఇక్కడ కూడా సుప్రీంకోర్టు కేసు కూడా ఉంది, అలా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ లోపల కాంట్రాక్ట్ వారిని పర్మనెంట్ చేయడానికి వీల్లేదని. అయినా కూడా ఆ సుప్రీంకోర్టు ఉత్తర్వులను బేఖాతరు చేస్తూ అవి కూడా రిక్రూట్మెంట్ చేయలేదు. అయితే ఇవన్నీ తర్వాత 2024లో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఓడిపోయిన తర్వాత వాళ్ళు ఎన్నో మీటింగ్లు కండక్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా టాప్ లీడర్షిప్ ఎక్కడి పోయినా కూడా వాళ్ళని అనవసరంగా ఓడగొట్టారనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. కానీ మేము నిరుద్యోగులను మోసం చేశామని ఎక్కడ కూడా మాట్లాడలేదు ఇంతవరకు. చివరగా ఈ మధ్య ముఖ్యంగా ఇవాళ బీఆర్ఎస్లో పనిచేసినటువంటి అక్క కవితక్క, మా మంచి కవితక్క ఇన్ని రోజులు ఒక మంచి విషయం చెప్పింది. వారి హయాం లోపల వారు అధికారంలో ఉన్నప్పుడు ఉద్యోగాలు డబ్బులకు అమ్ముకున్నారని చెప్పి ఆమె ప్రకటన విడుదల చేసింది. ఇది ఖచ్చితంగా రాష్ట్రం లోపల ఒక సెన్సేషన్ అవుతుంది. సో అంటే వాళ్ళు ఇచ్చినటువంటి రిక్రూట్మెంట్, వాళ్ళు ఇచ్చిన జాబ్లే కొన్ని, ఆ జాబ్లను కూడా చాలా వరకు అమ్ముకున్నారు. మనము ఈ పాలిటెక్నిక్ విద్యార్థులకు ఉన్నటువంటి అసిస్టెంట్ ఇంజనీర్ పొజిషన్స్ కూడా అమ్ముకోవడం జరిగింది. వాళ్ళు ముఖ్యంగా ఈ ఎలక్షన్ ముందు వరకు జరిగిన ఈ తతంగం అంతా అందరికీ తెలిసిందే. కానీ ఇందులో బుకాయించుకుంటూ వచ్చింది అనమాట, మాకేం సంబంధం లేదు, అంత ఫేర్గా జరిగిందని చెప్పి. ఇన్ని రోజులకు ఈ కవితక్క చెప్పింది. ఇప్పుడు మేము అంటే ఆ గవర్నమెంట్లో పనిచేసినటువంటి ఆమెనే ఒక ఎమ్మెల్సీగా ఉన్నటువంటి మెంబరే చెప్పింది. కాబట్టి ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయాలంటే దీనిపైన ఒక సిట్టింగ్ హైకోర్టు జడ్జితో ఒక కమిటీని వేయాలి. దాని లోపల యూనివర్సిటీ విద్యావంతులు కానీ, యూనివర్సిటీ ప్రొఫెసర్లు కానీ, తర్వాత న్యాయ నిపుణులతోటి ఈ కమిటీ వేసి ఒక కంప్లీట్ ఎంక్వైరీ కమిటీ వేసి అసలు బీఆర్ఎస్ హయాం లోపల రిలీజ్ అయినటువంటి ఉద్యోగ అవకాశాలు ఎన్ని, అందులో ఎన్ని రిక్రూట్ అయినాయి, ఎన్ని ఫేర్గా జరిగినాయి, ఎన్ని అక్రమాలు జరిగినాయి, ఎంత డబ్బులు తీసుకున్నారు అనేటువంటి విషయం అంతా కూడా తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా నిరుద్యోగ యువత ఎన్నో సంవత్సరాల పెట్టి వాళ్ళు ఉద్యమం కోసం పోరాడారు. వాళ్ళకు ఉద్యోగం వస్తే వాళ్ళ తల్లిదండ్రుల ఆశలు నెరవేరుతాయని వాళ్ళు పోరాడారు. వాళ్ళు కళ్ళల్లో వత్తులు వేసుకొని కూర్చున్నారు యూనివర్సిటీలో ఉద్యోగాలు చేయడానికి, తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగం కావడానికి వాళ్ళు కళ్ళల్లో వత్తులు వేసుకొని కూర్చున్నారు. అయినా కూడా వాళ్ళ ఆశలన్నీ అడియాసలు చేస్తూ కంప్లీట్గా ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళ జీవితాలతో ఆటలాడుకుంది. కాబట్టి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటికైనా కూడా కమిటీని ఏర్పాటు చేసి తొందరగా ఈ విషయాన్ని తేటతెల్లం చేయాలి. అసలు ఏం జరిగింది, ఎన్ని అక్రమాలు జరిగాయి, ఎంతమంది అక్రమ మార్గం లోపల ఉద్యోగాలు సంపాదించారు అనేటువంటి విషయం అంతా కూడా తెలంగాణ ప్రజానీకానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అక్క కవితక్క, నీకు నమస్కారం. ఎందుకంటే ఇప్పటికైనా మీరు తెలంగాణలో జరిగినటువంటి భాగోతము, అంటే ఉద్యోగాల చాటున జరిగినటువంటి భాగోతాన్ని తెలంగాణ ప్రజలందరికీ చెప్పినందుకు తెలంగాణ నిరుద్యోగుల తరపున నీకు శతకోటి నమస్కారాలు. జై తెలంగాణ, జై జై తెలంగాణ.